రామాయణం, మహాభారతం మధ్య సంబంధం, తెలియని కథలు. మహాభారతం మరియు రామాయణం మన జీవితానికి మార్గదర్శకమైన ఓ రెండు గొప్ప పురాణాలు. వాటిలోని పాత్రలు, సందేశాలు మరియు సంఘటనల తాత్పర్యం మనకు మాత్రమే కాకుండా తరతరాలకు చీకటి నుంచి వెలుగును చూపించే ప్రదీపాల్లా ఉంటాయి. ఈ రోజు మనం మీకు ఈ రెండు పురాణాల ముడిపడ్డ కథలను, తెలియని మూలాలను విప్పే ప్రయత్నం చేయబోతున్నాం. హిందూ తత్వశాస్త్రం ప్రకారం సమయాన్ని చక్రసంస్థితంగా చూస్తారు. కర్తవ్యం మరియు కర్మ ఫలితాలపై ఆధారపడే యుగాల చక్రం. ఈ సమయచక్రం రామాయణం మరియు మహాభారతం మధ్య పాత్రలు, సంఘటనలను అనుసంధానంగా వ్యవహరిస్తుంది. అందులోని ధర్మ మరియు అధర్మ పోరాటం తరతరాలను ప్రభావితం చేస్తుంది. మీరు భవిష్యత్ కార్యక్రమాలకు ప్రభావాన్ని రామాయణంలోనూ మహాభారతంలోనూ చూడవచ్చు. ఓ అదృష్టం లేదా శాపం ఏ యుగానికైనా ఒక గొప్ప కథకు ముగింపు కావచ్చు లేదా ఓ కొత్త కథకు ప్రాప్తిభూమిగా మారవచ్చు. రామాయణంలో, మహాభారతంలో ప్రస్తావించబడిన అత్యంత ముఖ్యమైన ఇద్దరు మునుల గురించిన కథలను తేలికగా గుర్తించవచ్చు: నారదుడు మరియు వ్యాసుడు. నారదుడు రామాయణం సంఘటనల వెనుక ప్రభావం చూపించిన గంధర్వుడు, విభీషణుడు మరియు దేవగణాలకు సందేశకుడు. మహాభారతంలో ఆయన పాండవులకు ధర్మబోధ చేయడం వల్ల ముఖ్య పాత్ర పోషించాడు. వ్యాసుడు మహాభారత కథకు రచయితగా పేరొందిన వ్యాసుడు రామాయణ కాలంలో కూడా ఓ కర్మ సిద్ధాంతానికి పునాదిలా పనిచేశాడట. ఆయనకు ధర్మ మార్గం ఒకే లక్ష్యం. రామాయణంలో రాముడు సూర్యవంశం రాజకుమారుడిగా కనిపిస్తాడు. అదేవిధంగా మహాభారతంలో పాండవులకు చెందిన వంశం చంద్రవంశం నుండి వచ్చింది. కాని ఇరు వంశాల మధ్య పూర్వపు భాగస్వామ్యం మరియు ప్రభావాలు ఎక్కువ తెలిసినవి లేవు. ఈ రెండు వంశాలకు సంబంధించిన అనేక సంక్షిప్త కథలు ఉన్నాయి. ముఖ్యంగా ధర్మానికి పునాదిగా నిలిచే రాజుల చర్యలు తమయుగాల ప్రభావాన్ని ఆధారపడతాయి. రామాయణం మరియు మహాభారతం ఈ రెండు పురాణాల్లో భిన్నతల కోసం చూస్తే లోతుగా కనిపించేది చాలా ఉందన్నది సత్యం. కొన్ని ప్రధాన అంశాలు. అరణ్యవాసం. రాముడి పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం మరియు పాండవులు పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం మధ్య ఉన్న సంబంధం మీకు పూర్తిగా కనిపిస్తుంది. అరణ్యవాసం. రాముడి పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం మరియు పాండవులు పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం మధ్య ఉన్న సంబంధం మీకు పూర్తిగా కనిపిస్తుంది. అరణ్యవాసం. రాముడి పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం మరియు పాండవులు పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం మధ్య ఉన్న సంబంధం మీకు పూర్తిగా కనిపిస్తుంది.
భక్తి మరియు నిష్ఠ. హనుమంతు యొక్క రాముడి సేవ పట్ల అంకితభావం, ద్రౌపదీ పాండవుల పట్ల కలిగిన నమ్మకం మన చేత నిశ్చయంగా ధర్మ టీకా బోధనకు ఉదాహరణలు చూపిస్తాయి. రామాయణం మరియు మహాభారతం మధ్య అసలైన ఇంటరైన్ విషయమంటే శాపాలు మరియు వరాల కథలే అనడంలో సందేహం లేదు. గంధర్వుల శాపం. రామాయణం ఎంక్లిప్స్ సమయంలో పరిచయమైన శాపం మహాభారతంలో కొన్ని ప్రధాన పాత్రల జీవన గమనాన్ని ఎలాంటి మార్పులకు గురిచేస్తుంది. దేవవైధులు. రాముని ఉపయోగించిన ఆయుధాలు మహాభారత యుద్ధంలోనే కూడా ప్రధాన పాత్రికాలలో ఉంటాయి. రామాయణంలోని లంకా యుద్ధం మరియు మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధం ఈ రెండు సంఘటనలు మనకు ధర్మ పోరాడించే గొప్ప సారాంశాన్ని తెలియజేస్తాయి. వీడియోని టైంలైన్ వెళ్తున్నందున ఈ ఘట్టాలు మనస్సులో నిలిపించుకోవడం అవసరం. ద్రోహం మందే నాశనం. రామాయణం ప్రకారం రావణు అతని శక్తుల్ని తప్పుడు దిశలో వాడటం వల్ల నాశనమయ్యాడు. అదేవిధంగా దుర్యోధనుడి అహంకారం అతని ఘోరమైన పతనానికి కారణం. రెండు. దేవదృష్టి, వ్యాపారం. హనుమంతు మరియు శ్రీకృష్ణుడు ఇద్దరూ ధర్మ మార్గానికి తనదైన సేవలతో నిలిచారు. రామాయణం, మహాభారతం అన్న వాటిలో ధర్మంలో ఉన్న శక్తి ఆధారం మీద తరాలు ఎన్ని సాగుతాయో అంచనా వేయడం చాలా కష్టం. అయితే ప్రజలకు మంచిని బోధించే సమర్థ కథాంశాలు ఇరు పురాణాల ప్రధాన లక్ష్యం. ఈ రెండు పురాణాలు తరతరాలకు మహాసారాంశాలు చెబుతూ ప్రేమను, ధైర్యాన్ని, జీవన సత్యాన్ని అందించాయి. వీటన్నింటిపై ఆధారపడ్డ కథలు మీరు వినడం ద్వారా కొత్త కోణాలను కనుగొంటారు. ఈ రామాయణం మరియు మహాభారతం మరి ఆహ్లాదకరమైన వివరించే విభాగాల్లోకి జగన్ రెట్టింపు ఆసక్తిని కలిగించే దృశ్యాలతో సంకల్పబలాన్ని నింపడమే మా లక్ష్యం. ఈ రెండు పురాణాలకు ఉన్న సంబంధ వివరాలను మీతో పంచుకోవడం ఇంతకంటే గొప్ప విషయం కాదు. సంగతులు మరింత తెలుసుకుంటూ మన పురాణాల తక్కిన అద్భుత కథావళిని ఎంత లోతుగా ప్రేమించడం సాధ్యం చేస్తూ విజయవంతం చేద్దాం.